Business by product అండి, please. Relationship is a main product. మనం ఈరోజు కలిసామంటే రాగానే బిజినెస్ రాదు. ఈరోజు వచ్చి కలిసామంటే బిజినెస్ రాదు. ఫస్ట్ ఫ్రెండ్స్ అవుతాము, బాండేజ్ ఉంటుంది, రిలేషన్షిప్ ఉంటుంది, మనసులో పెట్టుకుంటాం మనకు అవసరం ఉంది అంటే హెల్ప్ చేయడానికి. కానీ వన్ డే కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు అండి, మనసులో పెట్టుకొని హెల్ప్ చేస్తాం. Business always by product, but end of the day we need a money, business కావాలి. బట్ దానికి ఎథికల్గా కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది నా హ్యాబిట్. అది నేను I was high paid and high professional, 7,000 కోట్ల కంపెనీ డైరెక్టర్ అన్ని వదిలేసుకొని వచ్చింది. నేను అమ్మవారి ఉపాసనతో ఉన్నాను కాబట్టి అన్ని వదులుకొని ఈ సిస్టంలోకి వచ్చిన కానించి ఈ బిజినెస్ నెట్వర్క్లో సపోర్ట్ చేస్తూ పోతున్నాను. అంటే that's what I do. నేను మెడిసినల్ కెమిస్ట్రీలో డాక్టర్ని, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో చేశాను పిహెచ్డి. ఆస్ట్రాలజీలో డబుల్ ఎంఏ ఉస్మానియా యూనివర్సిటీలో చేశాను, తెలుగు యూనివర్సిటీలో చేశాను. వాస్తులో డబుల్ పీజీ చేశాను, ఢిల్లీలో, పంజాబ్లో చేశాను. పిహెచ్డి వాస్తులో చేశాను. ఆస్ట్రాలజీ ప్లస్ మెడిసిన్ కలిపి నేను రీసెర్చ్ చేశాను, దాన్ని మెడికల్ ఆస్ట్రాలజీ అంటారు. యూఎస్లో బాగా రీసెర్చ్ చేస్తున్నారు, ఇండియాలో చేయదు. బట్ సైన్స్, ఇండియన్ సైన్స్ అది మన దగ్గర చేయరు, డాక్టర్లు కోఆపరేట్ చేయరు మన దగ్గర, యూఎస్లో చేస్తారు. మెడికల్ ఆస్ట్రాలజీ అంటే ఒక జాతకం చూసి వాడికి ఏ రోగం ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు వస్తుంది, ఏ ఆర్గానికి వస్తుంది, ఎంత డీప్గా ఉంది, వాడు ఎన్ని రోజులు బతుకుతాడు, ఎలా ఉంది అని నేను ప్రిస్క్రిప్షన్ రాసి ఇవ్వగలను. మెడికల్ ఆస్ట్రాలజీ నేను చాలా డాక్టర్లతో కలిసి పనిచేస్తున్నాను. ఆస్ట్రోసైకాలజీలో పిహెచ్డి చేశానంటే ఒక పర్సన్ పేరు, జాతకం, డేట్ ఆఫ్ బర్త్ చూస్తే వాడు ఎలా బిహేవ్ చేస్తాడు, ఎవరితో ఎలా బిహేవ్ చేస్తాడు, ఇంట్లో స్పౌస్తో ఎలా బిహేవ్ చేస్తాడు, పేరెంట్స్తో ఎలా చేస్తాడు, సబార్డినేట్స్తో ఎలా చేస్తాడు, ఫ్రెండ్స్తో ఎలా చేస్తాడు. అది నేను హెచ్ఆర్లో వాడుతున్నానండి. కార్పొరేట్ కన్సల్టేషన్లో కంపెనీ వాళ్ళు రిక్రూట్ చేసుకునేటప్పుడు నేను వాడతాను. నాకు అడుగుతారు, నేను ఐఏఎస్ ఆఫీసర్లు రిటైర్ అయిన వాళ్ళు, సార్ లాంటి వాళ్ళు రిటైర్ అయిన వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీలు చేరుతారు. నాకు ప్రొఫైల్ వస్తుంది, సార్ రిటైర్ అయ్యాడు, మా కంపెనీలో అడ్వైజర్గా చేరుతున్నాడు అంటే ఇమ్మీడియట్లీ నేనేం చేస్తానంటే, ఈతను నీకు బాగా పనికొస్తున్నాడు, ఈ డైరెక్టర్తో కలిసి పనిచేస్తాడు, ఈ చైర్ ఇక్కడ వేయండి ఆయనకి, ఆయన అవుట్పుట్ ఎక్కువ ఉంటుంది. అలాగా నేను కార్పొరేట్ కన్సల్టేషన్లో సీనియర్ మేనేజ్మెంట్ రిక్రూట్మెంట్లో వాడుకుంటాను astro psychology. Wife and husband కౌన్సిలింగ్లో కూడా వాడతాను. ఎవరు కూడా కాంప్రమైజ్ చేయనండి, రియలైజేషన్ చేస్తాను. అడ్వకేట్ గారు, compromisation is only the temporary word. Wife and హస్బెండ్లో realise కావాలి, ఎందుకు ప్రాబ్లం? రియలైజేషన్లో బెస్ట్. నేను what I do, more than 3000 కపుల్స్కి realise చేశాను. ఓన్లీ 3 కపుల్కే డైవర్స్ పర్మిషన్ ఇచ్చాను. ఎవరికి ఇవ్వను నేను డైవర్స్. డైవర్స్ అనేది that is extreme end అది.